ఫ్రీలాన్స్ పేరుతో మోసాలకు పాల్పడుతున్న ముగ్గురిని అరెస్టు చేశామని సైబరాబాద్ E O W డీసీపీ ప్రసాద్ తెలిపారు. Bharati lake view free launcher పేరుతో నిందితులు దాదాపు యాభై నుంచి అరవై కోట్లు వసూలు చేశారని తెలిపారు. ఇందులో మూడు వందల యాభై మందికి పైగా బాధితులు ఉన్నారని ఆయన తెలిపారు. ఫ్రీలాన్స్ పేర్లతో ప్రజలు ఎవరూ పెట్టుబడులు పెట్టొద్దని డీసీపీ ప్రసాద్ సూచించారు.
భారతీ లేక్ వ్యూ బిల్డర్స్ అనే ఆ, ఒక ప్రాజెక్ట్ను అపార్ట్మెంట్స్ దాని గురించి వచ్చేసి కొంపెల్లి దగ్గర సిక్స్ పాయింట్ ట్వెల్వ్ ఏకర్స్ లోపల ఇది చేస్తున్నామని చెప్పేసి ఒక స్కీమ్ లాగా ప్రొవైడ్ చేసి అక్కడ బిజినెస్ స్టార్ట్ చేస్తాం. వీళ్ళ ఆఫీస్ వచ్చేసి మాదాపూర్లో ఉంది. ల్యాండ్ లార్డ్తోని కొంత అమౌంట్ ఇచ్చేసి వాళ్ళు అగ్రిమెంట్ ఆఫ్ సేల్ తీసుకొని దాని మీద అక్కడ మేము మీకు అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కడతాము అని చెప్పేసి ఫ్రీ లాంచ్ ఈ పీరియడ్లో బుక్ చేసుకుంటే మీకు కొంత లాభం చేకూరుతుందని చెప్పేసి పబ్లిక్ అంతా అట్రాక్టివ్ చేసేసి మూడు వందల యాభై మందితో యాభై నుంచి అరవై కోట్ల వరకు వీళ్ళు డబ్బులు వసూలు చేయడం జరిగింది. ఈ తొందరగా అట్రాక్ట్ చేసి వీళ్ళందరూ మన వాళ్ళు కూడా చాలామంది విక్టిమ్స్ ఏంటంటే మ్, మోసపోతా ఉన్నారు. ఆ మోసానికంటే ముందు గురి అసలు ఎవరు ఈ ప్రాజెక్ట్ ఎవరు చేస్తున్నారు, వీళ్ళ వీళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంది, వీళ్ళు ఈ ఈ సంస్థ నిజ కరెక్ట్ ఉందా లేదా, వీళ్ళ రెరాలా కానీ హెచ్ఎండీఏ కానీ పర్మిషన్స్ ఉన్నాయా లేవన్నీ కూడా అవన్నీ చూసుకొని ఉండాలి తప్ప వీళ్ళు ఏదో టెలికాలర్స్ పెట్టి ఫోన్లు చేసి తర్వాత ఏదో క్లాస్ ఫేర్స్లు ఇచ్చేసి ఏదో పాంప్లెంట్స్ బ్రోచర్స్ తీరా చూస్తే ఇతను మ్, బిచానా ఎత్తేసినట్లు వేసేసి వాళ్ళకందరినీ కూడా మోసం చేసి తప్పించుకొని తిరుగుతూ ఉంటే నిన్న వాళ్ళని అరెస్ట్ చేసి కోర్టుకు రిమాండ్ చేయడం జరిగింది.